Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారీత్యా ఏప్రిల్ 1 నుంచి 15 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతు సంచారం, అలాగే దశమంలో శనికుజుల సంచారం, లాభంలో రాహు, రవి, శుక్రుడు, అలాగే వక్రించిన బుధుడు, వ్యయంలో గురువు. ఎప్పుడైతే గురుబలం లేదో కొంతవరకు వృషభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. గురుబలం 12వ స్థానంలో లేదు కాబట్టి ఏది మనకి మనసు, మైండ్ రెండు పనిచేస్తూ ఉంటాయి. మీరు మనసు చెప్పేది కాకుండా మైండ్ చెప్పేది వింటూ కొంతవరకు కంట్రోల్గా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ క్రైసిస్లో ఉన్నారో, అది ఫైనాన్షియల్ క్రైసిస్ కావచ్చు, లేకపోతే legal matters, illegal matters, personal matters, FIs, ఇలాంటివన్నీ కూడా అనవసరంగా రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ 12లో గురువు ఉన్నప్పుడు dark side of the person ఏదైతే ఉంటుందో అది ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఖర్చుల విషయం కూడా మనం కంట్రోల్ చేయలేనట్టుగా అయిపోతూ ఉంటాయి. హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, లేకపోతే మిగతా ఇతరత్ర ఖర్చులు కానివ్వండి, బాగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక విదేశాల్లో ఉన్నవాళ్ళు వృషభ రాశి వారు ఎవరైతే అక్కడ ఉద్యోగం కోసం కానీ, వీసా కోసం కానీ, ఇతరత్ర ఏదైనా సరే వ్యాపారాలు కానీ, ఇల్లు కొందామన్న వాళ్ళందరూ కూడా కొంతవరకు గురుబలం ఏప్రిల్లో తర్వాత కొంచెం బాగుండే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కొంతవరకు ఆగడం మంచిది. అయితే గురువు చూసే స్థానాలకి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగం, ఏదైనా పొలాలు, వాహనాలు, స్థలాలు, ఈ రకరకాల వృత్తులు వచ్చేసినాయి కదా, వృత్తులు చేసే వాళ్ళందరికీ కూడా కష్టం ఎక్కువ ఉంటుంది, ప్రాఫిట్స్ కూడా అలాగే ఉంటాయి. బాగా కష్టపడాలి. ఇక్కడ ఏంటంటే మీకు గురుబలం లేనప్పటికీ కూడా లాభస్థానంలో 4 గ్రహాలు ఉన్నాయి. లాభస్థానంలో 4 గ్రహాలు ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. కాబట్టి ఎంత బాగా కష్టపడితే, ఎంత చక్కగా ప్లానింగ్ చేసుకుంటే, ఇన్ని అవర్స్ వర్క్ చేస్తే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బాగా కష్టపడడం, తెలివిగా ఆలోచించడం, తెలివిగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే ఈ లాభస్థానాల్లో 4 గ్రహాలు ఉన్న ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు, ఆల్రెడీ క్రైసిస్లో ఉన్నవాళ్ళు, ఎవరైతే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, లేకపోతే నాకు కోటి రూపాయలు అప్పు ఉందిలే, ఏదైనా పొలం అమ్మేసో స్థలం అమ్మేసో కట్టేద్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే వేరే వాటిలో చిక్కుకున్న వాళ్ళు, కేసులు కావచ్చు, లేకపోతే స్థలాలు వీటి సెటిల్మెంట్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే వేటిల్లో ఉన్న వాళ్ళైనా సరే వాటిని సెటిల్ చేసుకోవడానికి ఇది ఒక మంచి టైం. కాబట్టి లాభస్థానంలో ఈ 4 గ్రహాలు, ముఖ్యంగా శుక్రుడు 6, 1 స్థానాధిపతి, అలాగే బుధుడు 5, 2 స్థానాధిపతి, రవి చతుర్థాధిపతి, వీళ్ళందరూ కూడా రాహుతో కలుస్తున్నారు. లాభస్థానంలో రాహు ఉన్నాడు. లాభస్థానంలో ఉన్న రాహు తప్పకుండా మేలు చేస్తాడు. మీకు ఇంతవరకు వెళ్ళి ఎవరినో అడుగొచ్చుంటున్నారు, ఆడు ఒప్పుకోడు, ఈసారి మళ్ళీ వెళ్తే ఒప్పుకోడు ఆడంతే అనుకాదు, తప్పకుండా ఈసారి మారే అవకాశం ఉంటుంది. గతాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు, గతంలో జరిగిన సంఘటనలు గుర్తుపెట్టుకోవద్దు. గతంలో జరిగినట్టుగా ఇప్పుడు ఖచ్చితంగా జరగదు. గతంలో మిమ్మల్ని తిట్టినోడు ఇప్పుడు పొగుడుతాడు, అంతా రివర్స్ అయింది. కాబట్టి గత అనుభవాలను పూర్తిగా మైండ్లోంచి తుడిచేసి కొత్తగా మీరు మీ ప్రయత్నాలన్నీ చేయండి. పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి ఇది మంచి టైము. ఆల్రెడీ పెండింగ్లో ఉన్నవి ఏమైనా సమస్యలు ఉంటే వాటిలన్నింటిని తేల్చేసుకోండి. ముఖ్యంగా కోర్టుల్లో నలిగిపోతున్న వాళ్ళు, డైవర్స్ కేసులు కావచ్చు, లేకపోతే ఈ స్థలాలు పొలాలు ఈ సెటిల్మెంట్లు కావచ్చు, లేకపోతే ఏదైనా ఇరుక్కుపోయిన డబ్బులు మనం ఏదైనా స్థలానికో పొలానికో సగం అమౌంట్ కట్టేసి మిగతాది సెటిల్ చేసుకుందాం అనుకుంటే వాళ్ళు కనపడిపోవడం, రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ వీటిని మళ్ళీ పునరాలోచించి ఒకసారి మళ్ళీ వాటి కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా అవన్నీ సాల్వ్ అయిపోయే అవకాశం ఉంటుంది. మొండి బాకీలు ఎవరికో మనం 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇచ్చేసి ఉంటాం అనమాట. అవి రావన్నమాట. వాళ్ళు ఎప్పిస్తారో తెలియదు, వాళ్ళ పరిస్థితి బాగాలేదనో అలాంటి వాటికి కూడా ఇప్పుడు మీరు వసూలు చేసుకోవడానికి మంచి టైం ఇది. వాళ్ళకు కూడా మీరు వెళ్ళి అడగడం వలన మీ టైం బాగుంది కాబట్టి, మీకు వచ్చే అదృష్టం చేతిలో ఉంది కాబట్టి మీరు ప్రయత్నం చేయడం వలన వాళ్ళకు కూడా కలిసి వచ్చి వాళ్ళకి ఏదో రకంగా డబ్బులు అందడం, వాళ్ళ స్థలాలు పొలాలు అమ్ముడైపోవడం, ఇలా అన్నీ కూడా మంచి దారులు అనేవి వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ఏంటంటే మీరు బాగా నలగాలి, నలగకుండా పనులు అవుతాయి అంటే కుదరదు. ఎందుకంటే గురుబలం లేనప్పుడు, లేదంటే గురుబలం లేదంటే కంఫర్ట్నెస్ ఉండదు. కంఫర్ట్ తగ్గించుకుని ఏ పనులు చేసేవాళ్ళైనా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎంత తిరిగితే, ఎంత ఆలోచిస్తే, మైండ్ని ఎంత బాగా తెలివిగా పనులు చేస్తే అంత ఆదాయం, అంత చక్కటి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా కొంతవరకు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి ఏంటంటే బాగా ఇసుకిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి గురుబలం లేనప్పుడు ఏంటంటే తొందరగా చిన్న పొక్కొచ్చినా అది మనల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. ఏది తట్టుకునేలా ఉండదన్నమాట పరిస్థితి. ఏదైనా సరే చిన్న చిన్న బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. వాటికి సంబంధించి కొంతవరకు తగ్గినప్పుడు తగ్గిద్దిలే అని పట్టించుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే కొంతకాలంగా అలవాటైన కంఫర్ట్ కానీ ఇది కానీ ఒక్కసారిగా ఏదో చిరాకు చిరాకుగా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనసు మనసులో ఉండకపోవడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, ఏదో దారి కనపడట్లేదు, ఎంత చీకటిగా అనిపించడం, ఇలాంటివి ఎక్కువగా గురుబలం లేనప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మెయిన్గా ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానాధిపతి వెళ్ళి కుజుడితో కలవడం వలన, ఇక్కడ దశమ స్థానంలో ఉండడం వలన ఏదో చేసేయాలనిపించేస్తుంది అనమాట. ఏదో పని నేను ఈరోజు కొండెత్తేసి పక్కన పెట్టేయాలన్నంత ఆలోచనతో పొద్దున్నే లేవడం, సాయంత్రం అయ్యేసరికి రాయి కూడా తీసి పక్కన పెట్టకపోవడం అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఓవర్గా చేసేయాలని అనుకోవద్దు, అలానే అస్సలు చేయకుండా ఉండొద్దు. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచించి, ఆలోచనలు తగ్గించి పని మీద దృష్టి ఎక్కువ పెట్టి పని చేసుకుంటూ, ఏదో అంటారు కదా, without work thinking is waste అని. ఎంత ఆలోచించినప్పటికీ కూడా మనం పని చేయకుండా దానివల్ల యూజ్ లేదు. కాబట్టి పని మీద దృష్టి పెట్టండి, ఆలోచనలు తగ్గించండి. ఇది చాలా మంచి టైం అని చెప్పాలి. గురుబలం లేదు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. గురుబలం లేకపోవడం వల్ల ఏంటంటే కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. ఏదో ఒకటి మనం వెళ్తుంటే బండి ఆగిపోవడము, లేకపోతే ట్రైన్లు మిస్ అవడము, బస్సులు దొరకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి దాన్ని కూడా ముళ్ళబాటనే పూలబాట అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ప్రతి చోట కూడా నేను దురదృష్టం అంటే నా దరిద్రమైన జాతకం ఇలాంటి తిట్టుకోవడం వలన ఏ ఉపయోగం లేదు. అలవాట్లు తగ్గించుకోవాలి. గురుబలం లేనప్పుడు అలవాట్లు లేని వాళ్ళకి కూడా అలవాట్లు అయ్యే అవకాశం ఉంటుంది. అలవాట్లు ఉన్న వాళ్ళకి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలవాట్లు తగ్గించుకోండి. అలాగే గతంలో జరిగే ఎవరైనా కనిపించి గతంలో జరిగిన విషయాలు ఇవన్నీ గుర్తొస్తే వాటిని వదిలేయండి. వాడు ఏదో నష్టం చేశాడు, నా డబ్బులు కొట్టేశాడు, మీరు ఇచ్చిన డబ్బులు పోయినాయి, అవి ఎలాగో రావు. మళ్ళీ ఆ అక్కసుని మన మనసులోకి అనవసరంగా తెచ్చుకోవడం వలన అదొక టైం వేస్ట్ అనమాట. కాబట్టి వాటి గురించి అంతా వదిలేసి ఏం చేస్తే మనం బాగుపడతాం, ఏం చేస్తే మన పరిస్థితులు మారుతాయి, వీటి మీద ఇప్పటి నుంచే దృష్టి పెట్టండి. తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ రాహు లాభస్థానంలో ఉండడం అనేది చాలా మంచిది. మళ్ళీ ఎప్పుడుకో 18 నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. మళ్ళీ లాభస్థానంలోకి రాహు రావడానికి చాలా టైం పడుతుంది. నేను చెడగొడుతున్నానని కాదు, కానీ రాహు ఎక్కువ శాతం ఏంటంటే సడన్ చేంజెస్ ఇస్తాడనమాట మన లైఫ్ని. ఏదో అంటారు కదా, మధ్యతరగతిని కోటీశ్వరుని, కోటీశ్వరుని మధ్యతరగతిని చేసే శక్తి శనికి రాహుగా ఉంటుంది అనమాట. కాబట్టి లేనోని ఉన్నోడిని, ఉన్నోడిని లేనోడిని చేయగలుగుతాడు. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ మారి అప్డేట్ మనకి మంచి చక్కటి లైఫ్ అనేది రావడానికి ఈ రాహు లాభంలో ఉన్నప్పుడు ఎంతగానో అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి అవకాశాన్ని కూడా క్లుప్తంగా ఆలోచించండి. బాగా ఆలోచించి ఎలా అయితే ఈ మనకి చాలామంది స్టోరీలు వింటూ ఉంటాం, అందరి స్టోరీలు కూడా ఎక్కడో చోట చెత్త కుప్పల్లోనో లేకపోతే గుడిసెల్లోనో స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉంటారు. అలాగే ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి అందరికీ కాకపోయినా కొంతవరకు మంచి దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి అలాంటి మంచి లైఫ్ అనేది స్టార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు ఇవన్నీ కూడా కొంచెం కష్టపడితే మెటీరియలైజ్ అయ్యి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీకు ఏంటంటే అన్ని గ్రహాలు బాగున్నప్పటికీ కూడా గురుబలం లేదు కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజుకు 500 సార్లు చదవండి. కుదరని వాళ్ళు కనీసం 108 సార్లు చదివినా చదవండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. ఇది గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం, ఒకసారి చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని కనుక రోజు 500 సార్లు చదివితే మీరు చేసే పనుల్లో, మీరు వెళ్ళే చోట, అన్ని చోట్ల కూడా ఏదో ఒక శక్తి నడిపిస్తున్నట్లుగా ఉండి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.